Morning all. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో శ్రీమద్ భగవద్గీత భాష్యం అందులో ఇరవై ఆరో గురించి తెలుసుకోబోతున్నాం. సిద్ధమైన కూడా ఆ యుద్ధం నుండి విరమించాడు. పరధర్మమైన సన్యాసాదుల ధర్మమైన భిక్షా జీవనాధికం స్వీకరించడానికి ఉద్యమించాడు. సర్వప్రాణులు కూడా వాళ్ళ మనసులు శోక మోహోది ఆవేశంలో ఉన్నప్పుడు ఈ ఈ విధంగానే స్వధర్మాన్ని విడవడం, నిషిద్ధ కర్మలు ఆచరించడం అనేది చేస్తూ ఉంటారు. అది స్వాభావికం. వాళ్ళు స్వధర్మం ఆచరిస్తున్నా కూడా వాక్కుతోనూ మనస్సుతోనూ శరీరంతోనూ వాళ్ళు చేసే పనులన్నీ ఫలకామ కామన పూర్వకంగా ఉంటాయి. ఏదో ఫలం లభించాలనే కోరికతోనే ఆ కర్మలు చేస్తుంటారు. అహంకార పూర్వకంగా ఉంటాయి. ఆ కర్మ నేను చేస్తూ ఉన్నాను, నాకే నాకీ ఫలం లభిస్తుంది లేదా లభించాలి అనే ఆలోచనతో కర్మలు చేస్తారు. ఇలా చేయడంతో ధర్మాధర్మాలు పెరిగిపోతూనే ఉండడం వల్ల ఇష్టానిష్టాలు కలగడం చేత సుఖ దుఃఖాలు ప్రాప్తించడం అనే సంసారం నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. ధర్మం వల్ల ఇష్టమైన ఫలం లభిస్తుంది, దానివల్ల సుఖం కలుగుతు కలుగుతుంది. అధర్మం వల్ల అనిష్టం కలుగుతుంది, దానివల్ల దుఃఖం కలుగుతుంది. ఈ సుఖ దుఃఖ ప్రాప్తియే సంసారం. అహంకార ఫలాభిసింధు అన్న ఉన్నంత వరకు ఈ సంసారం అవిచ్ఛిన్నంగా సాగుతూ ఉంటుంది అని భావం. అందుచేత సంసారానికి బీజమైనవి శోకమోహాలు. అవి తొలగాలంటే సర్వకర్మ సన్యాసపూర్వకమైన ఆత్మజ్ఞానం ఒక్కటే ఉపాయం అనే విషయాన్ని అర్జునుడిని నిమిత్తంగా చేసుకుని అర్జునుడికి ఉపదేశించడం ద్వారా సర్వలోకాన్ని అనుగ్రహించడం కోసం ఉపదేశించాలనే అభిష అభిలాషతో భగవంతుడైన వాసుదేవుడు అశోచానన్య శోచన్యం ఇత్యాదికం చెబుతున్నాడు. భాష్యం. అత్ర కేచిత్ ఔహ సర్వకర్మ సన్యాసపూర్వకాత్ ఆత్మజ్ఞాన నిష్ఠామాత్రాత్ ఏవ కేవలాత్ కైవల్యం న ప్రాప్యతే ఏవ కి తర్హి అగ్నిహోత్రాది శ్రోతస్మార్థకర్మ సహితాత్ జ్ఞానాన్ కైవల్య ప్రాప్తిః ఇతి సర్వాసు గీతాసు నిశ్చితః అర్థః ఇతి జ్ఞాపకం చ ఆహుః. అస్య అర్థస్య అత చేత్త్వమిమం ధర్మం సంగ్రామం న కరిష్యసి రెండు పాయింట్ మూడు మూడు కర్మణ్యేవాధికారస్తే కురు కర్మేవ తస్మాత్వం నాలుగు పాయింట్ పదిహేను ఇత్యాది హింసాదియుక్తత్వాత్ వైదికం కర్మ అధర్మాయ ఇతి ఇయం అపి ఆసజ్ఞానకార్య కథం క్షాత్రం కర్మ యుద్ధ లక్షణం గురు భ్రాతృ పుత్రాది హింసా లక్షణం అత్యంత క్రూరం అపి స్వధర్మః ఇతి కృత్వా న అధర్మాయ తదకరణే చ తృప్తః సర్వధర్మాం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి ఇతి బ్రువతా యావగ్నివాది చోదితానాం పశ్యాది హింసా లక్షణానాం చ కర్మణాం ప్రాగేవ న అధర్మత్వమితి సునిశ్చితం ఉక్తం భవతి. బాలానందిన ఇక్కడ కొందరు ఇలా అంటున్నారు. సర్వకర్మ సన్యాస పూర్వకమైన ఆత్మజ్ఞాన నిష్ఠ మాత్రం చేత సర్వకర్మలను సన్యసించి ఆత్మజ్ఞానం నందు స్థిరంగా ఉండడం. హింస.